Welcome to S competitive exams library. నేను మీ నాగవంతరావు అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి. సార్ ఇక్కడ చాలా మంది సో నిన్న నుంచి కాల్స్ వస్తున్నాయండి, వాట్సాప్లో మెసేజెస్. ఏంటి సార్ అంటే, సార్ మరి ఇక్కడ ఏపీ టెట్ క్వాలిఫై కాని వారు డిఎస్సి రాయొచ్చా? మేము ఇంతవరకు టెట్కి అప్లై చేయలేదు, మరి డిఎస్సి రాయడం ఎలా? సో అలాగే ఇంకా ఏంటి సార్ అంటే, సార్ మరి మేము తెలంగాణ వాళ్ళు ఏపీ డిఎస్సి రాసుకోవడానికి అవకాశం ఉంటుందా అనేసి కూడా చాలా మంది అడుగుతున్నారు. మరి ఇంకా ఏంటి సార్ అంటే, సార్ మరి ఎస్జిటి వాళ్ళకి సంబంధించి మరి బీఈడి వాళ్ళు ఎలిజిబులా లేకుంటే టీటీసీ వాళ్ళు ఎలిజిబులా? సో మరి బీఈడి వాళ్ళకు అర్హత ఇస్తే అది కోర్టులో నిలబడుతుందా? మరి ఇవి కూడా అడుగుతున్నారు. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే, మరి తెలుగు స్కూల్ అసిస్టెంట్కి ఎవరెవరు రాయవచ్చు అనే డౌట్స్ కూడా అడుగుతున్నారండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే, మరి సిలబస్లో మార్పు అన్నారు కదా సార్, మరి డిఎస్సి సిలబస్ 2018 అని ఇచ్చారు. సో సాక్షి ఛానల్లో స్క్రోలింగ్ వచ్చింది, విఐటి న్యూస్లో కూడా 2018 వచ్చింది. మరి ఎంతవరకు వాస్తవం? మరి ఇదే సిలబస్ ఏమంటే మా పరిస్థితి ఏంటి? మేమందరం కూడా న్యూ సిలబస్ చదవడం జరిగింది. మరి దీనికంటూ ఏంటి సార్ అనేసి చాలా మంది అడుగుతున్నారండి. మరి దానికంటూ ఒక చిన్న వివరణ అని చెప్తున్నాం. అంతకంటే ముందుగా మరి ఈ రోజే మనము మన తెలుగు మెటీరియల్స్ అనే వాటిని రిలీజ్ చేస్తున్నామండి. మరి టెట్ అండ్ డిఎస్సి రెండింటికి ఉపయోగపడే విధంగా మరి ఈ మెటీరియల్స్ అనేవి మీకు అందుబాటులో ఉంటాయి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497 అండి. ఈ నెంబర్ కాల్ చేయండి. బై మిస్టేక్ నా నెంబర్ అయితే అనుకోవద్దండి, ఇది మా స్టాఫ్ నెంబర్ అండి. సో నా నెంబర్కి అయితే కాల్ చేయదండి, మా స్టాఫ్ ఓన్లీ బుక్స్ పరంగా మాత్రమే కాల్ చేయండి. సో డౌట్స్ ఉన్నాయి కదా అని వాళ్ళకి కాల్ చేసినా కూడా వాళ్ళు మీకు ఎటువంటి రెస్పాన్స్ అయితే ఇవ్వరు. సో నా నెంబర్ మీ దగ్గర ఆల్రెడీ ఉంటుంది, బట్ ఉన్నప్పటికీ నా నెంబర్కి అయితే ఎవరు కూడా మెసేజ్ చేయకండి. ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మాత్రమే 9182881240 నెంబర్కి జస్ట్ మెసేజ్ చేయండి. నేను చూస్తున్నప్పుడు మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుందండి. అండ్ ఇక్కడ మనకు సంబంధించి తెలుగు కంటెంట్ వ్యాకరణాన్ని ఒక పుస్తకంలో రిలీజ్ చేశాం. మరి తెలుగు మెథడాలజీని ఇంకొక పుస్తకంలో రిలీజ్ చేయడం జరిగింది. సార్ మరి ఈ తెలుగు మెథడాలజీలో మరి ప్రెసెంట్ ఉన్నటువంటి ఈ డిఎస్సిలో 10 చాప్టర్లు మెన్షన్ చేశారు కదా, మరి మీ బుక్లో ఎన్ని చాప్టర్లు పెట్టారు సార్ అంటే, మీరు సిలబస్ చెక్ చేసుకున్నా కూడా మన బుక్లో కూడా ఈచ్ అండ్ ఎవరి లెసన్ కూడా మన బుక్లో అక్కడ మీకు అందుబాటులో అనేది ఉంటుందండి. మరి ఇంకా ఏం రిలీజ్ చేశాం సార్ అంటే, తెలుగు ప్రశ్నల నిధి అండి. సో 2600 బిట్లతో తెలుగు గ్రామర్ని కంటెంట్ను సో ఒకే పుస్తకంలో రిలీజ్ చేయడం జరిగింది. మరి అలాగే ఇంకా ఏంటి సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్ అండి. మరి ఈ సైకాలజీ బిట్ బ్యాంక్ వచ్చేసి 3600 బిట్లతో ఈ బుక్ను రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఎస్జిటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా సో ఆల్ మెథడ్స్ అండి. సో తెలుగు మెథడ్, ఇంగ్లీష్ మెథడ్, తర్వాత సైన్స్, సోషల్, మ్యాథ్స్, మరి ఈ 5 మెథడ్స్ కలిపి ఒకే బుక్ లో బిట్ బ్యాంక్ రూపంలో కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎన్ని బిట్స్ ఉన్నాయి సార్ అంటే ఇందులో 3600 బిట్స్ అయితే ఉన్నాయండి. మరి ఈ మూడు కూడా తెలుగు ప్రశ్న నిధి, తర్వాత సైకాలజీ ప్రశ్న నిధి, తర్వాత ఈ ఆల్ మెథడ్స్ ఉన్నటువంటి బిట్ బ్యాంక్ అందరూ తీసుకోవాలనుకుంటే మరి ఎంత సార్ అంటే మూడు తీసుకున్న వాళ్ళకి 300 రూపీస్ అండి. మరి డెలివరీ ఛార్జ్ ఎంత సార్ అంటే 60 రూపీస్ అండి. మరి కంటెంట్ అండ్ గ్రామర్ పుస్తకాన్ని తీసుకున్న వాళ్ళు 200, డెలివరీ ఛార్జ్ ఎంత సార్ అంటే 40. మరి మెథడాలజీ పుస్తకం వచ్చేసి 100 రూపీస్, మరి డెలివరీ ఛార్జ్ ఎంత సార్ అంటే 30 రూపీస్ అనేది మీరు పేయాల్సి ఉంటుందండి. సో ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఆ నెంబర్ కాల్ చేయండి, అది దానికి సంబంధించి. మరి ఇక్కడ ఏపీ టెట్ క్వాలిఫై కాని వారు డిఎస్సి రాయవచ్చా అంటే 100% రాయొచ్చండి. సో ఎటువంటి సమస్య లేదు. మరి ఎలా సార్ అంటే మరి డిఎస్సి జాబ్ వచ్చిన తర్వాత ఒకవేళ డిఎస్సి సెలెక్ట్ అయ్యావు అనుకుంటే మరి ఆ సందర్భంలో నేను ఏమని అడుగుతారు సార్ అంటే గవర్నమెంట్ అక్కడ నువ్వు టెట్ అనేది క్వాలిఫై అయ్యావా లేదా, ఒకవేళ నువ్వు టెట్ క్వాలిఫై కాకుంటే డిఎస్సికి ఎలిజిబుల్ అవ్వండి. నువ్వు డిఎస్సిలో ఎక్కువ మార్కులు వచ్చినా కూడా మరి టెట్ అనేది ఎలిజిబిలిటీ లేకపోతే నీకు డిఎస్సిలో ఉద్యోగం ఇవ్వరు. సో నువ్వు ఇప్పుడు టెట్కి అయితే డిఎస్సి కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ సమస్య ఏంటంటే నువ్వు డిఎస్సిలో సెలెక్ట్ అయిన తర్వాత నీ టెట్లో ఎక్కువ మార్కులు రాకపోతే, అంటే నువ్వు క్వాలిఫై కాకపోతే నువ్వు ఆ జాబ్కు not eligible అండి. మరి రెండో పాయింట్ ఏంటి సార్ అంటే తెలంగాణ వారు AP DSC రాయవచ్చా? సో మనకు నిన్న ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవోలో క్లియర్ గా మెన్షన్ చేసింది ఏంటి సార్ అంటే ఏపీ టెట్ వాళ్ళు మాత్రమే కాదండి, మరి సీటెట్ అంటే సెంట్రల్ ప్రభుత్వం నిర్ణయించేటువంటి సెట్ సీటెట్ ఎవరైతే రాశారో మరి అందులో ఎవరైతే క్వాలిఫై అయ్యారో ప్రతి ఒక్కరు కూడా డిఎస్సి అనేది రాసుకోవచ్చు. అంటే ఇక్కడ తెలంగాణ అభ్యర్థులు కూడా మన AP DSC అనేది రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. అది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ వన్ ఎస్జిటి వారికి మరి బీఈడి వాళ్ళు కూడా అర్హులై ఉన్నారు. మరి నిజమేనా? మరి మనకు వచ్చిన న్యూస్ అయితే నిజమేనండి, 100% ఎస్జిటి పోస్టులకు బీఈడి వాళ్ళు కూడా రాసుకోవచ్చు. బట్ ఇక్కడ సుప్రీంకోర్టు అనేది మనకు తీర్పు ఇచ్చింది కాబట్టి మరి ఒకవేళ ఏ క్షణంలోనైనా కూడా దానికి సంబంధించి ఏదైనా కోర్టులో ఏదైనా పడితే మాత్రం మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. బట్ ఇక్కడ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ జీవో ప్రకారం అయితే రాసుకోవచ్చు, ఎటువంటి సమస్య లేదు. మరి నెక్స్ట్ వన్ ఏంటి సార్ అంటే తెలుగు ఎస్ఏకి ఎవరెవరు రాయొచ్చున్నారండి. మరి తెలుగు ఎస్ఏకి ఎవరు రాస్తారంటే డిగ్రీలో స్పెషలైజేషన్ తెలుగు అనేసి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. మరి అది కంప్లీట్ చేసి బీఈడి రాసుకున్న వాళ్ళు కూడా మరి ఈ తెలుగు స్కూల్ అసిస్టెంట్ రాయొచ్చు. ఒకవేళ డిగ్రీలో స్పెషలైజేషన్ తెలుగు లేదు, మరి నేను లాంగ్వేజ్ పండిట్ చేశాను, ఎంఏ తెలుగు చేశాను, మరి ఇలాంటి వాళ్ళు కూడా ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ తెలుగు అనేది రాయొచ్చు. అంటే లాంగ్వేజ్ పండిట్ చేసి ఉండాలి, తర్వాత ఎంఏ తెలుగు చేసినా కూడా మరి ఇక్కడ ఏం రాస్తారంటే మరి ఇక్కడ తెలుగు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ఎలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. క్లియర్. మరి నెక్స్ట్ వన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా సిలబస్, ఏ బస్ సిలబస్, మరి పాత సిలబస్ లేకుంటే కొత్త సిలబస్. మరి 100% ఏం సార్ అంటే మరి వాళ్ళు ఇచ్చింది వాస్తవం అండి, సిలబస్ 2018 అనేసి అన్నారు. బట్ ఇక్కడ మీరు పరిశీలిస్తే మనకు ఇక్కడ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ సిలబస్ లో మీరు టెట్ సిలబస్ ను ఒకసారి డిఎస్సి సిలబస్ ను రెండింటినీ కూడా ఒకసారి జిరాక్స్ తీసుకొని వీలైతే రెండింటినీ కూడా పక్కన పెట్టి చూసుకోండి. మ్యాథ్స్ కానీ తర్వాత సైన్స్ కానీ సోషల్ సబ్జెక్ట్ కానీ ఇవన్నీ కూడా సేమ్ ఉన్నాయండి, ఎటువంటి మార్పు లేదు. అంటే మరి టెట్కు ఏ సిలబస్ రిలీజ్ చేశారు, మరి ప్రజెంట్ పాఠశాలలో ఏ సిలబస్ అయితే ఉందో అదే సిలబస్ ని ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఓవరాల్ గా చెప్పాలంటే మరి ఇక్కడ సిలబస్ ఏంటి సార్ అంటే డిఎస్సి సిలబస్ కూడా మనకు సో ప్రెసెంట్ పాఠ్య పుస్తకాల్లో ఏ సిలబస్ అయితే ఉందో పాఠశాలలో మరి అదే సిలబస్ ఈ డిఎస్సి కూడా ఉండబోతుంది. మరి ఇంకా ఏంటి సార్ అంటే, సార్ చాలా మంది ఓల్డ్ అంటున్నారు కదా, మరి నిజమేనంటే అది 100% రాంగ్ అండి. కావాలంటే ఒకసారి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ సిలబస్ పరిశీలిస్తే మీకు అక్కడ ఏముంటుంది సార్ అంటే 6వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ప్రస్తుత సిలబస్ అనే దాన్ని చదవండి అనేసి మీకు అక్కడ క్లియర్ గా ఇవ్వడం జరిగిందండి. మరి ప్రస్తుత సిలబస్ అంటే ఏంటి? 2018 సిలబసా కాదు కదా, అంటే 2023-24 అకాడమిక్ ఇయర్ లో ఏ సిలబస్ అయితే రన్నింగ్ లో ఉందో మరి అదే సిలబస్ ని ఇక్కడ మనం చదవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించి మరి సిలబస్ విషయంలో ఎవరు కూడా ఇక్కడ గందరగోళానికి గురయ్యి సార్ మరి 2018 చదువుతాము, మా ప్రిపరేషన్ ఏంటి, మేము అదే చదువుకుంటామంటే మాత్రం ఖచ్చితంగా అన్యాయం అయిపోతారండి. మీరు చదవాల్సిన సిలబస్ ఏంటి సార్ అంటే మరి ఇక్కడ 2023-24 అకాడమిక్ ఇయర్ లో మరి ఏ సిలబస్ అయితే ఉందో అదే సిలబస్ ని చదువుకోండి. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి సిలబస్ డౌన్లోడ్ చేసుకున్నా మరి ప్రభుత్వం ఏ జీవోలు విడుదల చేసిందో ఆ జీవోలు మీరు చూసుకున్నా కూడా మరి ఇంటర్ ఈ 6వ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు సో ప్రెజెంట్ సిలబస్ అన్నాడు. మరి అలాగే ఎస్జిటి సిలబస్ సంబంధించి సైన్స్, సోషల్ ఇలాంటి సబ్జెక్ట్ చూసుకుంటే అన్ని కూడా సేమ్ ఉన్నాయండి. ఇది దానికి సంబంధించి. మరి సార్ లాంగ్వేజ్ అంటే తెలుగు, ఇంగ్లీష్, మరి వీటికే సిలబస్ ఉంటుంది. మరి కొత్తదా పాతదా అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. So thank you all of you teachers. So ఈ మెటీరియల్స్ ఎవరైనా కావాల్సి ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. సో 9182881240 and 6300878497 అండి.